శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనం చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా శంకర భగవత్పాదులు రచించినటువంటివండి ఇవి soundarya lahari, శివానంద లహరి. ఇవి మాస్టారి మాటల్లో ఎలా చోటు చేసుకున్నాయి ఈ రెండు అనేటువంటిది మనకి వివరిస్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ గారు పుట్టుకతో వైష్ణవులు కావచ్చును. వారు వేదములందు ప్రతిపాదింపబడిన పరబ్రహ్మమును ఉపాసించిన వారు. వేదర్షులు ఆ పరబ్రహ్మమును నారాయణుడుగను, రుద్రుడుగను, పరాశక్తిగను స్తుతించిరి. అదే రీతిలో శ్రీవారును విష్ణు సహస్రనామ పారాయణము గావించిరి. రుద్రాభిషేకమును వనర్చిరి. శ్రీమాతను భజించి కీర్తించిరి. శ్రీచక్రార్చనము వారు నర్చినట్లు మాకు గమనికలో రాలేదు. కానీ శ్రీచక్ర విలసనమంతయు వారికి కరతలామలకమే. హృదయమార అమ్మవారిని స్తుతించుట వారి అనుదినాభ్యాసము. పీయూషలహరి కావ్యమున శాంభవి అను మకుటముతో జగదంబను రమణీయముగా స్తుతించిరి. తదనంతర కాలమున తన గోదావైభవ కావ్యమున విష్ణుచిత్తుడు ఉమామహేశుని ఆహ్వానించు సందర్భమున మంత్రపూతమైన సీసపద్యమున జగన్మాతను భక్తి పొంగులువారా అభినుతించిరి. లలితా సహస్రనామమునకు సమగ్ర భాష్యమును ప్రసాదించిరి. తంత్రగ్రంథములను ఆపోసనము పట్టిరి. ఆనర్సు చదువుకొను రోజులలో ఆంధ్ర విశ్వవిద్యాలయమున తంత్రగ్రంథములను అధ్యయనము గావించిరట. శారదా తిలక తంత్ర గ్రంథమునకు భాష్యమును వెలయించిరి. adi shankaracharya ఉల వారి soundarya lahari అన్నచో శ్రీవారికి ప్రత్యేకమైన మక్కువ. ఇందు మంత్రతంత్ర యోగ శాస్త్రాదుల మర్మములనియు నిక్షిప్తములై ఉన్నవని గమనించిరి. ఇందలి కవితా సౌందర్యమున కలరి భక్తిభావ తరంగిణిలో మజ్జనమాడిరి.
సౌందర్యలహరిని ఉపాసించి దర్శనము పొందిరా అని అనిపించును. వీరు సకల స్త్రీలను జగన్మాతగా ఆరాధించిరి. వారు కొత్తపేట ఇందిరమ్మ గారింట్లో కొంతకాలము సౌందర్యలహరిని వ్యాఖ్యానించుటయే కాక ప్రత్యేకముగా తమ నివాసమున పంతొమ్మిది వందల అరవైలో ఈ కావ్యమును అనుదినము కొన్నాళ్లపాటు రాత్రివేళలందు ఉపదేశించిరి. దివ్యజ్ఞాన వాంగ్మయ ప్రసంగపూర్వము సౌందర్యలహరి పాఠము సాగెడిది. అంటే దివ్యజ్ఞాన వాంగ్మయము చెప్పారు కదండి మనకి, గుప్త విద్య, అట్లాగే తెర తొలగింది, ఈ గ్రంథాల గురించి ఆయన ప్రవచనం చేశారని చెప్పుకున్నాం మనం. దానికి ముందు సౌందర్యలహరి పాఠము కూడా సాగెడిదటండి. నాకు శ్రీ రాధాకృష్ణకు జగన్మాతృ వైభవమును కనులకు కట్టించిరి. ప్రతి శ్లోకమునందు నిక్షిప్తములైన మంత్ర బీజాక్షరములను తెలిపి అవి ఎచ్చట నిక్షిప్తములైనవో నిదర్శనము గావించిరి. కొన్ని శ్లోకములను పఠించుచు జగన్మాతను ఎట్లు ధ్యానింపవలయునో నేర్పిరి. ఉదాహరణకు శరజ్యోత్స్నా శుద్ధాం అనే శ్లోకము, అట్లాగే కవీంద్రాణాం చేత కమలవన బాలాతపరుచిం అనే శ్లోకము, అట్లాగే కణత్కాంచీదామ అనే శ్లోకము, అట్లాగే సుధాసింధోర్మధ్యే అనేటువంటి శ్లోకము, అట్లాగే భవాని త్వందాసేమయి అనేటువంటి శ్లోకము. శరజ్యోత్స్నా శుద్ధాం అను శ్లోకమున శ్రీం వ్రీం సౌహ్ అను మంత్రము నిహితమై ఉన్నది. ఈ శ్లోక ధ్యానము వలన జగన్మాత అనుగ్రహించి సిద్ధించి వాక్కులు తేనెవలే పాలవలే ద్రాక్షవలే ప్రాప్తించును. తీయగా బాగుంటాయని మాత్రమే కాదండి, కనుక అంత తీయగా అంత చక్కగా మన వాక్కు బయటికి వచ్చి నలుగురికి ప్రయోజనము కలిగిస్తుంది అని అర్థం. దానివల్ల కూడా పరోపకారం జరుగుతుంది అని అర్థం అండి. కనుక ఈ శ్లోకంలో అంత గొప్పతనం ఉందటండి. అట్లాగే కిరంతీం అంగేభ్యః అను శ్లోకమును శ్రీవారు జ్వర నివారణ మంత్రముగా ఉపాసించి ఉపదేశించిరి. చూడండి ఎంత ఇంపార్టెంటో. కిరంతీం అంగేభ్యః అనేటువంటి శ్లోకం ఉంది కదండి, ఆ శ్లోకం అటండి జ్వర నివారణ మంత్రంగా ఉపాసించి ఉపదేశించట ఉపదేశించారట మాస్టారు. ఇందు క్రీం హ్రీం వంటి బీజాక్షరములు నిహితములు. అమ్మవారిని చలువరాతి వెన్నెల మూర్తిగా హృదయమున నిలిపి ఆమె దేహము నుండి అమృత కిరణములు రోగిపైకి వెడలుచున్నట్లు ధ్యానించి అతనిని సాధకుడు ప్రేమతో వీక్షించినచో అతనిపై అమృత వర్షము కురిసి బాధా నిర్మూలనమగును. చూడండి, జాగ్రత్తగా విన్నారండి, మళ్ళీ ఒక్కసారి చెప్తాను. కిరంతీం అంగేభ్యః అనేటువంటి శ్లోకాన్నటండి మనము ధ్యానం చెయ్యాలి. ఎట్లా ధ్యానం చేయాలి? అమ్మవారిని చలువరాతి వెన్నెలమూర్తిగా మన హృదయంలో నిలుపుకోవాలట. చలువరాతి వెన్నెలమూర్తిగా అమ్మవారిని మన హృదయంలో మనం నిలుపుకోవాలండి ఫస్ట్. తర్వాత ఆమె దేహము నుండి అమృత కిరణములు, అంటే మన హృదయంలో ఉన్న ఆ తల్లి దేహం నుండి అమృతమయమైనటువంటి కిరణములు రోగిపైకి వెడలుచున్నట్లు ధ్యానించి, ఆ ఎవరైతే ఆ జ్వరం జ్వరం వచ్చినటువంటి ఆ రోగి అనుకున్నాం కదండి, జ్వర నివారణ మంత్రము అని అనుకున్నాం కదా, ఆ రోగిపైకి అమ్మవారి నుంచి కిరణములు వెడు వెళు వెళుతూ ఉన్నాయి అని ధ్యానించాలట మనం. తర్వాత అండి మనము ప్రేమతో ఆ రోగిని వీక్షించాలటండి. అప్పుడు అతనిపై అటండి అమృత వర్షము కురిసి బాధ నిర్మూలనమగును. ఈ ధ్యానమును మాచే శ్రీవారు ప్రయోగపూర్వకముగా అభ్యసింపచేసిరి. ఇది తప్పక ఫలితమునిచ్చుచున్నది. ఈ ధ్యానము వలన సాధకుని ఎద అమ్మకు ఆలయమగును. ఇతడు లోకముపై మాతృవాత్సల్యము కురియసాగును. బాలసూర్యుని ఎండపొడ, ఇంకోటి చెప్తున్నారండి, బాలసూర్యుని ఎండపొడ తన దేహముగా కలిగిన అమ్మవారిని అరుణవర్ణగా ధ్యానించుచు కవీంద్రాణాం చేత కమలవన బాలాతపరుచిం అను శ్లోకమును అనుదినము గానము చేసిన వారికి సరస్వతీ స్వరూపమగు వాక్కులు స్రవంతిగా వెలువడి సుజనరంజనములగును. మాస్టర్ గారికి భవానీ త్వందాసేమయి అను శ్లోకము చాలా ప్రీతికరము. ఇందు కవియగు శంకర భగవత్పాదులు ఇట్లు అమ్మవారిని ప్రార్థించుచున్నారు. అమ్మా భవానీ, నీకు దాసుడనై నిన్ను సేవించి స్తుతింపగోరెదను.
క్రమముగా నేను నీవే అగునట్లు కరుణింపుము. భవాని అను శబ్దమునకు భవుని భార్యయగు పార్వతి అనియు అగుదువనియు రెండు అర్థములు. మాస్టర్ గారు నేను నీవే అగుదును అనుభావమును తెలుపుచు పరమ సంతోషముతో పారవస్యముతో పలువరస కనపడుచుండగా నవ్వుట, తన రెండు చేతులు పైకెత్తి ఊపుటయు నా స్మృతిపథమున నిలిచిపోయినవి. వారి ముఖమప్పుడు విచ్చిన మల్లె అయినది. తాని శ్లోకభావమును అనుసరించి అందు సిద్ధులైరి, జగన్మాతృ స్వరూపులైరి. వారి జీవితమున ప్రవేశించిన వారెల్లరికీ ఇది అనుభవమే. మమ్ములను కూడా ఇటు రూపొందుడని ఆశీర్వదించిరి. మాకీ లక్ష్యమును నిర్దేశించిరి. నా జీవితమున వారు చెప్పిన ఈ శ్లోకభావము కరదీపికయై నడిపించుటయే కాక నన్ను ఆక్రమించినది. వారు వివరించిన వైఖరి అట్టెది. పండితులును భావమును చెప్పకపోరు, అది వారి మేధ నుండి వెలువడును. మాస్టర్ గారి వంటి భాగవతోత్తముల విషయమున అది హృదయము నుండి ఆత్మ నుండి వెలువడును. వారి ఎద నుండి ఆత్మానుభూతి స్రవంతియే భావముగా భాషయను గట్టులను వరసికొని ప్రవహించినది. మేమందు స్నానమాడితిమి. శ్రీ సవరం నాగభూషణం గారు పారవస్యముతో బిగ్గరగా అమ్మవారిని ఆమెగా రూపొందిన ఆదిశంకరులను మాస్టర్ గారిని ప్రస్తుతించుట జరిగినది. మా లోగన్నులకప్పుడు శ్రీవారు పురుషాకృతి కొన్న జగన్మాతగా కనిపించిరి. సాధకుడు మొదట సమస్త స్త్రీలను అమ్మగా భావించి క్రమముగా తానే ఎల్లరకు అమ్మ అగునని వారు సెలవిచ్చిరి. ఇదే భావమును వారు తర్వాత రచించిన జ్యోతిర్వేదమునందు ధనురాశి ప్రకరణమున వివరించిరి. సరస్వత్యా సూక్తి రమృతలహరి కౌశలహరీహి వంటి శ్లోకములను శ్రీవారు చమత్కారముగా వివరించిరి. ఆ శ్లోకమున పార్వతీదేవి దివ్య భాషణము చేయుచుండగా సరస్వతీదేవి తన శిరస్సును కుండలములను చెలింపజేసి ప్రస్తుతించినట్లు కలదు. దీని భావమును శ్రీవారిట్లు చెప్పిరి. అమ్మవారి యందు భక్తి కలిగిన వాడు మాట్లాడుచుండగా, పార్వతీదేవి మాట్లాడుతోందంటే అర్థమేంటి? అమ్మవారి యందు భక్తి కలిగినటువంటి వారు మాట్లాడుచుండగా అంటే పున్నయ్య శాస్త్రి గారు, అనంతకృష్ణ గారు, వీళ్ళ ఇలాంటి మహానుభావులు మాట్లాడుతూ ఉన్నారంటే లోపల పార్వతీదేవి మాట్లాడిస్తూ ఉన్నదనమాట. అమ్మవారి యందు భక్తి కలిగిన వాడు మాట్లాడుచుండగా పార్వతీదేవి అమ్మవారే వారి హృదయమునందు నిలిచి వాని ద్వారమున భాషించును.
దివ్య పారవస్యమున మునుగు శ్రోతల హృదయములందు సరస్వతీదేవి నిలచి శిరస్సులను ఆడించును. అమ్మవారి కుచకుంభములను గాంచి తన కుంభస్థలిని గణపతి తడుముకొనుచున్నాడట. ఇచ్చట ఏదియో కన్యాకుంభరాశుల ప్రమేయమును జ్యోతిషార్థమును వారు చెప్పినట్లు గుర్తు. ఈ భావమునే కొంత పెంచి పెద్దనార్యుడు తను మరు మనుచరిత్రలో అంకము జేరి శైలతనయా స్తనదుగ్ధములానువేళ అను పద్యమును రచించినట. జగన్మాతృస్థన్యమును ఉపాసనము గావించిన గణపతియు కుమారస్వామియు స్త్రీ సంగమును ఎరుగరని అమూతే వక్షోజా వమృతరస అను శ్లోకమున శంకరులు వర్ణించిరి. సూర్యచంద్రులే విశ్వజనని యొక్క వక్షోజములు. సూర్యుని ఎండ అంటే ఆత్మజ్ఞానము, చంద్రుని వెన్నెల అంటే స్వచ్ఛ ప్రసన్న ప్రేమ ఆమె స్తన్యములు. ఆమె స్తన్యములు ఏంటండి? ఒక ఒక అర్థం సూర్యుడు చంద్రుడు అనుకుంటే ఇంకో అర్థం ఏమొస్తుంది? ఆత్మజ్ఞానము, స్వచ్ఛమైన ప్రసన్న ప్రేమ. ఇట్లు అనుదినము ధ్యానించువారు, ఈ రకంగా అనుదినము ధ్యానించువారటండి. ఎట్లా ధ్యానించాలి? ఆవిడ స్తన్యములు సూర్యచంద్రులు, లేదా ఆవిడ స్తన్యములు ఒకటి ఆత్మజ్ఞానము, రెండు స్వచ్ఛ ప్రసన్న ప్రేమ. ఇట్లు అనుదినము ధ్యానించువారు జితేంద్రియులగుదురు. అంతేకాక ప్రతి స్త్రీ వక్షోజములను జగన్మాతృ వక్షోజములుగా భావించువాడు కామమునకు అతీతుడై నిత్యకుమారుడగుననియు, వినాయకుడి వలె నిత్యకుమారుడవుతాటండి, అమ్మవారిని తల్లిగా భావిస్తాట. జ్ఞాని అగుననియు ఇదే భావమును శ్రీరామకృష్ణ పరమహంస గారు సెలవిచ్చిరి కదా. ఇట్టి సాధకులు జగజ్జనని వాత్సల్యమును గ్రోలకుందురా, ఆమె వత్సలత ఎల్లరి రూపమున వీరిపై కురియకుండునా. తర్వాత ఇంకో శ్లోకాన్ని మనకి ప్రస్తావిస్తూ ఉన్నారండి. తవస్తన్యం మన్యే ధరణిధర కన్యే అను శ్లోకమున ద్రవిడ శిశువుగు తాను పార్వతీమాత స్తన్యమును పానమును చేసిన భాగ్యశాలి నగుట వలన కవితాశక్తి లభించినట్లు ఆదిశంకరులు అభివర్ణించిరి. ఆదిశంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో ఏం చెప్తూ ఉన్నారు? అయ్యా నేను ద్రవి అమ్మా నేను ద్రవిడ శిశువుని, నీ మాతృస్తన్యం పానం చేయటం వలన భాగ్యశాలిని అయ్యాను. అట్లా భాగ్యశాలిని అవ్వటం వలన నా కవితాశక్తి లభించినది. ఇదిగో ఇట్లాంటి మంచి పుస్తకాలు, మంచి రచనలు నేను చేయగలుగుతున్నానంటే నీ మాతృస్తన్యము పానం చేయటం వల్లనే కదా అని అంటూ ఉన్నారటండి శంకరాచార్యుల వారు.
ఇది ఒక సన్నివేశమునకు అర్ధవాదముట. దీనిని గూఢభావమును శ్రీవారిట్లు వెల్లడించిరి. హిమాలయ పర్వత సీమలను చేరిన శంకరాచార్యుల వారు పర్వతముపై నుండి క్రిందకు దుముకుచున్న పావన గంగా జలమును పానము చేయుచు, హిమాలయాలు తిరిగారు కదండి శంకరాచార్యుల వారు, దేశం యావత్తు కాలినడకన సంచరించినటువంటి వాళ్ళు. ఆయన హిమాలయ పర్వత సీమల్లో సీమలకు చేరినప్పుడు పర్వతంపై నుండి కిందకు దుముకుచున్న పావన గంగా జలమును ఆయన తాగుతూ ఏమనుకుంటున్నారట, ఎట్లా భావన చేశారట? ఆ జలమును హిమవత్పుత్రిక యగు అమ్మవారి స్తన్యముగా అనుభూతి నందిరి. నాలాంటి వాడేముంది, నీళ్లు తాగుతూ చల్లగా ఉన్నాయనో వేడిగా ఉన్నాయనో తీయగా ఉన్నాయనో పుల్లగా ఉన్నాయనో అలా భావం చేస్తాడు. కానీ శంకరాచార్యులు అట్టండి ఆ జలమును ఎట్లా భావన చేశారు? హిమవత్ పుత్రికయగు అమ్మవారి స్తన్యముగా అనుభూతి నందిరి. ఈ స్తన్యమే వారి కవితగా వెలువడినది. మాస్టర్ గారు వెలువరిచిన ఈ పవిత్ర భావము ఈ నడుమ వచ్చిన శంకరాచార్య సంస్కృత చిత్రమునందు ప్రదర్శింపబడుట యాదృచ్ఛికము కాదనియు, ఇదేదో యాదృచ్ఛికం కాదు, శ్రీవారి పవిత్ర భావనా ప్రభావము అనిపించుచున్నది అని అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ గారును ఆదిశంకరుల అనుభూతితో ఐక్యానుభూతి నందిరి కదా. ఆదిశంకర్ల వారికి ఏ అనుభూతితో అయితే ఆదిశంకర్ల వారు ఈ శ్లోకాలను మనకిచ్చారో సౌందర్యలహరిలో, మాస్టర్ గారు కూడా ఆదిశంకర్ల అనుభూతితోనే ఐక్యానుభూతిని పొందారటండి. శంకరుల పవిత్రతను వారు కొనియాడిరి. ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ అను శ్లోకమున ఇంకో శ్లోకాన్ని మనకి ఉదహరిస్తున్నారండి. ఏం శ్లోకం అది అంటే కనుక ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ. ఈ శ్లోకంలో మాస్టర్ గారు మన్మధుని పరముగను నరుని పరముగను వ్యాఖ్య నరుని పరముగా అతని వెన్నెముకయే ధనస్సు, అది వికసించిన షట్చక్రములను పద్మములతో కూడినది. వెన్నెముకకి ఆరు షట్చక్రాలు ఉంటాయి కదండి, దాని అల్లెత్రాడు తేనెనిచ్చున్నది, అనగా కుండలిని శక్తి. మూలాధారము నుండి షట్చక్రములను దాటు ప్రయాణములో జీవుని స్వభావము క్రమముగా పరిశుద్ధమగుచు పరమ ప్రేమను పొందుచున్న కొలదియు దివ్యానందమను తేనె ఊరుచుండును. మన్మధునకును నరునకును ఐదే బాణములు కలవు. మన్మధుడికి ఐదు బాణాలు ఉన్నాయి అని చెప్తారు మనకి. అయితే మన్మధుడికి ఐదు బాణాలు ఉంటమే కాట, నరుడికి కూడా ఐదే బాణాలు ఉన్నాయట. ఏంటి ఆ ఐదు బాణాలు అంటే కనుక పంచేంద్రియములు అంటూ ఉన్నారు. ఐదు ఇంద్రియాలు ఉన్నాయి కదండి, అవే ఐదు బాణాలు. మన్మధుడు అమ్మవారి కటాక్షమునంది ఈ ఐదు బాణములతో మానవులను జయించుచున్నాడు.
అంటే అర్థమేంటి అనగా, పంచేంద్రియముల ద్వారమున బాహ్య వస్తు విషయాలయందు కోరిక ఆకర్షణ కలుగును. నరుడు కూడా ఈ పంచేంద్రియముల ద్వారముననే బాహ్య వస్తు విషయాదులను గాక వాని యందు అంతర్యామిని దర్శించుడు వాడగుటచే విజయుడగుచున్నాడు. ఈ బాహ్య వస్తు విషయాలు అంటే కంటితో ఏదో చూడకూడని వస్తువు చూసి దాని ఆకర్షణకు లోనవ్వటం కాకుండా అంతర్యామిని దర్శించాలి. అట్లా దర్శించిన వాడయ్యాడనుకోండి, అప్పుడు ఏమవుతాడు? నరుడు విజయుడవుతాడండి. ఈ దర్శనము విజయము అమ్మవారి కరుణయే. ఇట్లా మనం దర్శించటము, విజయాన్ని పొందటము ఇవన్నీ కూడా అమ్మవారి కరుణేనండి. మానవుడు స్త్రీ యొక్క బాహ్య సౌందర్యము ఎడల వ్యామోహితుడైనచో మన్మధునికి లొంగిపోవచున్నాడు. అట్లు కాక స్త్రీని జగన్మాతగా దర్శించినచో అమ్మవారి కరుణా కటాక్షములను అందుకొని విషయాకర్షణములకు అతీతుడై జితేంద్రియుడు విజయుడు అగుచున్నాడు. ఈ అంశమునకు అర్థవాదమే అర్జునుని మీనయంత్ర భేదనము. భారతంలో కథ ఉంది, అర్జునుడు మీనయంత్రాన్ని భేదించాడో ద్రౌపదిని పెళ్లి ఆడాడు అని. ఇది ఇప్పుడు మనం పైన చెప్పుకున్న ఈ అంశానికి అర్థవాదం ఏంటండి? మన్మధునకు రెండు నెలల మాత్రమే వసించు వసంతుడు సామంతుడు. మన్మధునకు రథము మనోచాంచల్యమునకు ప్రతీకయగు మలయమారుతము. అమ్మవారి భక్తుడైన నరునకు తన శరీరమే రథము, తన సాధనకు ప్రాణాయామమే సాధనము. ఇతనికి నిత్యవర్తమాన కాలమే సామంతుడు. మన్మధునకు దేహము లేదు కావున అనంగుడు. నరుడు కూడా స్వతహాగా దేహము లేనివాడే కదా. ఆ పైన దేవీ భక్తుడు దేహాతీతుడగును కావున ఇతడును అనంగుడే. భగ భగవద్భక్తుడు, అమ్మవారి భక్తుడు దేహాతీతుడు అవుతాడు కదండి, అందువల్ల ఇతను కూడా శరీరం లేనివాడే, అంతే అంటే ఇతడు కూడా అనంగుడే. ఈ వివరణము అత్యంత హృదయము, యోగానుభూతి ప్రదము. దీనిని ధ్యానించుచు సాధన చేసినచో జితేంద్రియత్వము సిద్ధించును. ఈ రకంగా ఎంతటి వివరాలని, ఎన్ని చక్కటి విషయాలని మాస్టారు అందిస్తూ ఉన్నారో చూడండి. ఇదే అధ్యాయములోని కొన్ని అంశాలను రేపు కూడా చెప్పుకుందామండి మనము అని తెలియచేస్తూ స్వస్తి. వాసుదేవ.